నమస్తే, welcome to KVR news 9. కూటమి ప్రభుత్వం కొలువుదీరిన తర్వాతనే రాష్ట్రంలో ప్రజాస్వామ్య రాజ్యాంగ పాలన నడుస్తుందన్నారు ప్రభుత్వ chief whip Vinukonda MLA GV Anjaneyulu. Chandrababu ముఖ్యమంత్రి అయిన తర్వాత 6 నెలల్లోనే వ్యవస్థలను గాడిలో పెట్టి ప్రజాస్వామ్య విలువలను పెంచుతున్నారని, రాజ్యాంగ విలువలను అమలు చేస్తున్నారని తెలిపారు. రాజ్యాంగం ఏ స్వేచ్ఛ, సమానత్వం, న్యాయం గురించి చెప్పిందో అవే మనసావాచ కర్మణ కూటమి ప్రభుత్వం పాటిస్తుందన్నారు. వినుకొండ తెదేపా కార్యాలయంలో 76వ గణతంత్ర వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు జాతీయ జెండాను ఆవిష్కరించారు. త్రివర్ణ పతాకానికి వందనం చేశారు. ఈ సందర్భంగా వినుకొండ రాష్ట్ర ప్రజలందరికీ గణతంత్ర శుభాకాంక్షలు తెలిపారు. విద్యార్థులకు చాక్లెట్లు, మిఠాయిలు పంచిపెట్టారు. అనంతరం మాట్లాడిన చీఫ్ విప్ జీవి ఈ గణతంత్ర దినోత్సవానికి మరో ప్రత్యేకత కూడా ఉందన్నారు. రాజ్యాంగం ఆమోదం పొంది అమల్లోకి వచ్చి 75 ఏళ్లు నిండి 76వ సంవత్సరంలోకి అడుగు పెట్టామన్నారు. ఈ 75 ఏళ్లలో సామాజిక న్యాయం పెంపొందించడంలో రాజ్యాంగం అసామాన్య పాత్ర పోషించిందని, అందుకే ప్రపంచ మేధావులు భారత రాజ్యాంగాన్ని సామాజిక విప్లవ సాధనంగా అభివర్ణించారని పేర్కొన్నారు. గత వైసీపీ ప్రభుత్వం ప్రజాస్వామ్య విలువలను కాలరాసిందని, ప్రజాస్వామ్యానికి అగౌరవం జరిగిందని, వ్యవస్థలను నాశనం చేశారన్నారు.
75 సంవత్సరాలు నిండి మనం 76లోకి అడుగుపెట్టాం. ఈరోజు అనేక లక్షల మంది మన స్వతంత్రం కోసం పోరాడి భారతదేశానికి స్వతంత్రం సంపాదించారు. మహాత్మా గాంధీ గారు, నెహ్రూ గారు, సుభాష్ చంద్రబోస్, వల్లభాయ్ పటేల్ లాంటి వాళ్ళు, అల్లూరి సీతారామరాజు లాంటి వాళ్ళు, కందుకూరి వీరేశలింగం పంతులు గారు, ప్రకాశం పంతులు గారు, ఇలాంటి వారు మహానుభావులు ఎంతో మంది మన స్వతంత్రం కోసం పోరాడారు. వారు ఇచ్చినటువంటి స్వతంత్ర ఫలాల్ని మనం అనుభవిస్తున్నాం. ఈరోజు భారత రాజ్యాంగాన్ని అమలు చేసినటువంటి రోజు గణతంత్ర దినోత్సవంగా మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం దేశవ్యాప్తంగా. మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశం గర్వించదగ్గ, ప్రపంచం గర్వించదగ్గ ఒక గొప్ప ప్రజాస్వామ్య దేశంలో ఒక గొప్ప రాజ్యాంగాన్ని రచించారు. ఆ రాజ్యాంగం ఈరోజు అన్ని దేశాలు మెచ్చుకునేటువంటి రాజ్యాంగం, అన్ని కులాల్ని అన్ని మతాల్ని గౌరవించేటువంటి సాంప్రదాయం, పేద ధనిక తేడా లేనటువంటి రాజ్యాంగం, అన్ని వర్గాలకి న్యాయం చేసేటువంటి గొప్ప రాజ్యాంగం ఈరోజు మనం అమలు చేసుకుంటా ఉన్నాము. మరి ఇప్పుడు 75 సంవత్సరాలు పూర్తయి 76వ సంవత్సరంలో మనం అడుగుపెట్టినటువంటి సందర్భంగా మరి 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మనం ప్రజాస్వామ్య విలువలను కాపాడుకుంటూ మనం ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే రాజ్యాంగ విలువల్ని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, గత ప్రభుత్వం ప్రజాస్వామ్య విలువల్ని కాలరాసింది. వైఎస్ఆర్ ప్రభుత్వంలో రాజ్యాంగ విలువల్ని మంట కలిపారు, అట్లాగే ప్రజాస్వామ్య విలువల్ని తొంగలో దొక్కారు. ఆ విధంగా ప్రజాస్వామ్యానికి అగౌరవం జరిగింది.
అలాగే రాజ్యాంగ విలువల్ని అమలు చేయకుండా అన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేశారు వైఎస్ఆర్ పాలన 5 సంవత్సరాల్లో. కానీ ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 6 నెలల్లోనే ఇప్పుడు వ్యవస్థలన్నీ కూడా గాడిలో పెట్టి ప్రజాస్వామ్య విలువల్ని మళ్ళీ వినుడింపు చేశారు. రాజ్యాంగ విలువల్ని ఈరోజు అమలు చేస్తా ఉన్నారు. ప్రజాస్వామ్య విలువలు కాపాడుతూ రాజ్యాంగ విలువలు అమలు చేస్తూ ఈరోజు రాష్ట్రంలో అభివృద్ధిలో మళ్ళీ ముందుకు వెళ్తా ఉన్నాం. పేదరికం లేని సమాజాన్ని ఈరోజు చూడాల్సినటువంటి అవసరం ఉంది. మన పెద్దలు ఆశించిన విధంగా మళ్ళీ చంద్రబాబు గారి నాయకత్వంలో 2047 కల్లా మన స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించుకోవాలి. ప్రతి కుటుంబం ఆర్థిక ప్రగతి సాధించాలి. మన దేశంలో ఆంధ్రప్రదేశ్.